హాయ్ అండి. నా డెలివరీ డేట్ అయితే దగ్గరికి వచ్చేసింది. ఇంకైతే నేను అనుకోలేదు అసలుకే. సడన్గా అయితే నాకు నొప్పులు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా నేను అవి నాకు నొప్పులు కూడా అనిపించట్లేదు, అంటే నార్మల్గా అప్పుడప్పుడు వస్తాయి కదా అలా అనుకున్నాను. ఇంకా మా అత్తమ్మ చెప్తేను, మా అత్తమ్మకి మా ఆయన ఫోన్ చేసి చెప్పాడు, మా పిల్లకి ఉదయం నుంచి ఇలా ఉందంట అని. అని చెప్పే లోపల అవి డెలివరీ నొప్పులేను, పదండి హాస్పిటల్కి, నేను ఇటు నుంచి వచ్చేస్తా, మీరు అటు నుంచి వచ్చేసాను అనింది. ఇంకా సరేలే అని చెప్పి మేము బయలుదేరైతే వచ్చేసామండి హాస్పిటల్కి. అస్సలకి నాకు చాలా టెన్షన్ వేసింది, భయం వేస్తుంది. భయం అంటే ఎందుకు భయం అంటే ఎక్కడ అంటే సి సెక్షన్ చేస్తారేమో అని భయం వేస్తుంది. ఇంకా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఎప్పుడెప్పుడు నా బేబీని చూస్తాను అని. ఇంకా ఎందుకైతే నా బేబీ అయితే వచ్చేసిందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఆ టైంలో ఎలా అనిపిస్తుందో తెలుసా, నరకంలా అనిపించింది. కానీ ఇప్పుడు పక్కన మా బేబీని పండేసుకొని ఉంటే చాలా హ్యాపీగా.